చిటితల్లి స్కూల్లో చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్ కంప్లీట్ అయిన తర్వాత మేమందరం కలిసి జ్యువెలరీ షాప్కి వెళ్ళినాం. ఎందుకో తెలుసా? నా చెవులకి కమ్మలు చాలా తక్కువైపోయినాయి కదా, ఇంకొకటి ఎక్స్ట్రా కుట్టిద్దామని. ఈ బుగాడి నా చెవులకి ఎంత బాగుందో కదా. అయితే ఫస్ట్ కాపర్ వైర్ తో కుట్టించుకున్న తర్వాత వన్ వీక్ తర్వాత ఈ బుగాడి పెట్టించుకోవాలి అని అంటే తీరా చూస్తే చెవులు కుట్టే వాళ్ళు లేరు. ఇంకా వీకెండ్ కాబట్టి డ్రెస్ చేంజ్ చేసుకొని నేను, తమ్ముడు, మరదలు, మా ఆయన. వీకెండ్ వచ్చింది అంటే ఊరికి వెళ్ళిపోవాల్సిందే. కార్లో నా చిటితల్లిలానే cute cute little little things కనిపించినాయి. కార్లో కూర్చుంటే టైం పాస్ అవ్వలేదేమో, పేపర్ బోట్ కూడా చేసిరు ఎవరో. అమ్మయ్య, ఇవాల్టికి తింటున్నాయి గేగులు. అయితే గేగులు అంటాం, మరి మీరేమంటారు? ఇంగ్లీష్ లో దీని పేరేంటి? చాలా చాలా ఇయర్స్ తర్వాత తింటున్నా. పెళ్లికి వెళ్ళినప్పుడు తీసుకున్నా, కానీ కార్లోనే మర్చిపోయినా. అంటారు కదా ఏదైనా తినే దాని మీద మన పేరు ఉండాలి అని. ఈ గేగుల మీద నా పేరుందేమో. ప్రెగ్నెంట్ తో ఉన్న వాళ్ళు ఈ గేగులు తినొద్దంట. ఏం చేస్తాం, తనకు తినాలనిపిస్తుంది. ఒకవేళ నేను నీ కడుపులో గుచ్చుకుంటది ఇయ్యను అని అంటే పుట్టబోయే పిల్లలు ఏం చేస్తారు? సొల్లుగా ఆర్చుకుంటారు. అందుకే కొంచెం ఒక పీస్ ఇచ్చేసి మా మరదలకి బాడీ పెయిన్స్ అవుతున్నాయి అంటే మా తమ్ముడు హాట్ వాటర్ ప్యాక్ తీసుకొచ్చి ఎట్లా యూస్ చేయాలి ఎక్స్ప్లెయిన్ చేస్తుండే. ఇలాంటి టైంలో హస్బెండ్ పక్కన ఉంటే మంచిగా అనిపిస్తుంది.